Welcome to Akhilapaksham news. తండ్రికి తగ్గ తనయుడుగా శ్రీకాళహస్తి నియోజకవర్గం అభివృద్ధి కోసం కృషి చేస్తున్న శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డికి అభినందనలు తెలుపుకుంటున్నా అని, అలాగే రెండవ పర్యాయం నీటి సంఘం అధ్యక్షులుగా అవకాశం కల్పించిన బొజ్జల కుటుంబానికి రుణపడి ఉంటాను అని తెలియజేసిన పుట్లూరు మురళీమోహన్ రెడ్డి, నన్ను నీటి సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్న ముచ్చివోలు పంచాయతీ ప్రజలకు, ఉమ్మడి పార్టీ నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. శ్రీకాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు విచ్చేసిన ప్రముఖులకు, భక్తులకు, ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ అనంతరం ప్రస్తుతం కూటమి పరిపాలన గురించి పొట్లూరు మురళీమోహన్ రెడ్డి ప్రసంగించారు.
గత గవర్నమెంట్లో మాకు బిల్లు లేని పరిస్థితి ఉంటే ఈ గవర్నమెంట్లో మాకు బిల్లులు పేమెంట్ చేసిన దానికి సంతోషిస్తున్నాము. కూటమి ప్రభుత్వం మంచి సుపరిపాలన అందిస్తుందని ఆశిస్తూ జై చంద్రబాబు, జై లోకేష్, జై వెంకట సుధీర్ రెడ్డి. గతంలో మా చెరువుకి నాలుగు నాలుగు తూములు ఉన్నాయి. నాలుగు తూములు కూడా మన అదే మన గవర్నమెంట్లోనే రిపేర్ చేయడం జరిగినది. ఒక తూము డ్యామేజ్ ఉంటే దాన్ని చేయలేక ఇప్పటి వరకు డ్యామేజ్లోనే ఉండి మొన్న చేసినారు. అయితేనేమో ఒక టెన్ ల్యాక్స్ మన గవర్నమెంట్లో పదహైదు రూములు కట్టి హై స్కూలు ముచ్చివోలులో స్టార్ట్ చేయడం జరిగినది. ఇప్పుడు మళ్ళా చెరువు పూర్తిగా డ్యామేజ్ పరిస్థితిలో ఉంది. దాన్ని మన వెంకట సుధీర్ రెడ్డి గారి సహాయ సహకారంతో డెవలప్ చేసి గ్రామ ప్రజలకు మంచి చేస్తానని చెప్తున్నాను. అదేవిధంగా ఈ మా సరౌండింగ్లో మా చెరువుకి మించిన చెరువు లేదు, పెద్ద చెరువు మాది. దానికి ఎక్కువ నిధులు కూడా మన ఎమ్మెల్యే గారు ఇస్తారని ఇంకా ఆశిస్తూ ఎమ్మెల్యే గారి సహకార సహాయ సహకారాలతో డెవలప్ చేస్తామని భావిస్తున్నాను. అదే ఇంకా అదేవిధంగా కూటమి అభ్యర్థులు కూడా మాకు సహకారం ఉంది, పూర్తి సహకారాలు అందించినారు. వాళ్ళ సహాయ సహకారములు కూడా మాకు ఎన్నడూ ఉంటాయని ఆశిస్తూ ఉన్నాను. మన కూటమి ప్రభుత్వము ఏమైతే ప్రామిస్ చేసిందో సూపర్ సిక్స్ అని, తల్లికి వందనమని, ఉచిత సిలిండర్ అని అన్నీ కూడా ఇచ్చారు. నెక్స్ట్ ఇంక రెండు మూడు నెలల్లో ఉచిత బస్సు సౌకర్యం కూడా ఇచ్చేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాల వల్ల మన గవర్నమెంట్ ఎంతో మన్ననలు పొందుతుందని ఆశిస్తున్నాను. ప్రభుత్వంలో సచివాలయ సిబ్బంది పదహైదు ఇరవై మంది ఉండేవాళ్ళు. వాలంటీర్ వ్యవస్థ ఉండి ఐదు రోజులు పెన్షన్ పంచేవాళ్ళు. ఈరోజు పరిస్థితి మనకు మరీ భిన్నంగా ఉన్నది. మార్నింగ్ ఆరుకంతా స్టార్ట్ చేసి ఏడు ఏడున్నరకంతా సచివాలయ సిబ్బందితో పూర్తి చేస్తున్నారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ముందు ప్రభుత్వానికి ఇప్పటికీ సగం ఎంప్లాయింగ్ తగ్గింది, ఆదాయం పెరిగింది. మేధాశక్తితో సంపద సృష్టిస్తూ డెవలప్మెంట్ చేయిస్తూ ముందుకు పోతున్నారు. అదేవిధంగా మన బొజ్జల సుధీర్ రెడ్డి గారు తండ్రికి తగిన తనయుడిగా మంచి పేరు తెచ్చుకుంటూ ఉన్నారు. ముందు ఎన్నడూ లేని హాస్పిటల్ డెవలప్మెంట్స్ అయితేనేమి, అన్నా క్యాంటీన్ అయితేనేమి, బస్ షెల్టర్లు అయితేనేమి ప్రతి ఒక్కటి డెవలప్ చేస్తూ ముందుకు పోతున్నారు. ముఖ్యంగా నేను సెకండ్ టైం ఆయకట్టు ప్రెసిడెంట్ అవ్వడానికి కారణం బొజ్జల బొజ్జల వారి కుటుంబ దయాదాక్షిణ్యాల మీద అవ్వడం జరిగినది. వాళ్ళ కుటుంబానికి ఎన్నడూ ఎప్పుడూ నేను రుణం చెబుతూ తెలియజేసుకుంటూ ఆయకట్టు చెరువుకి అభివృద్ధి చేస్తూ ముందుకు పోతానని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మేము గత గత గవర్నమెంట్లో నీరు చెట్టు కింద ఒక ఫార్టీ ల్యాక్స్ పెట్టి పనిచేయడం జరిగింది. అది కూడా కూటమి ప్రభుత్వం మంచి సుపరిపాలన అందిస్తుందని ఆశిస్తూ జై చంద్రబాబు, జై లోకేష్, జై వెంకట సుధీర్ రెడ్డి గారు, జై తెలుగు జై తెలుగుదేశం.